పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టు తెలుసుగా, అందరికీ తెలుసు కిట్టుగాడు. ఎందుకంటే ఈ మధ్య పొలిటికల్స్లో కమీడియన్గా మిగిలిపోతున్నాడు. ముఖ్యంగా ఈ కిట్టుగాడు మొన్న ఏదో ఒక ప్రెస్ మీట్ మాట్లాడుతూ కార్యకర్తలతో ఏదో మాట్లాడుతూ రప్ప రప్ప ఇప్పుడు కాదబ్బా చెప్తామా ఏంటి చేసి చూపిస్తామా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇది డైలాగ్ నేకంటే కూడా కిట్టు బాగా చెప్తాడు. ఎందుకంటే ఇన్స్టాలో షార్ట్ షార్ట్ రీల్స్, టిక్ టాక్లో షార్ట్ షార్ట్ వీడియోస్ చేయటంలో మనోడు బాగా ఎక్స్పర్ట్ కాబట్టి ఒకసారి మనోడు చెప్తే విందాం.
రప్ప రప్ప అనేది సమయం వచ్చినప్పుడు చూపించేయడమే, చెప్పక్కర్లేదు. సమయం వచ్చినప్పుడు దాని పని అది చేసుకుపోతుంటే నువ్వు చేయ ఏమి చేయక్కర్లా. అక్కడ మన సీనియర్లు చాలా మంది చెప్పినట్టే అక్కడ కౌంటింగ్ జరుగుతుంటే మనకి మెజారిటీ కనపడిన వెంటనే దసాదియా ఎవరైనా దేశం నాయకులు ఇంటో ఉంటే నన్ను అడగండి. కాబట్టి రప్ప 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 అనేది రప్ప రప్ప వచ్చిన రోజు చూసుకుందాం.
సో చూసారు కదా, అసలు మామూలుగా ఈ జాంబియా గాడు వీడు మాట్లాడేటప్పుడు నేను మొన్న కూడా చెప్పా, ఈ జాంబియా గాడు మాట్లాడుతున్నప్పుడు నా పేరు ముఖేష్, నేను గత మూడు సంవత్సరాలుగా తంబాకు నములుతూ ఉండటం వల్ల క్యాన్సర్ అనే దాంతో నేను ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాను అని ఎట్లాగైతే యాడ్ ఇస్తారో ఆ ముఖేష్ అంబానీ గాడి ముఖేష్ గాడి యాడ్ లాగా ఉంటుంది. ఇంకా బాగా పర్టికులర్గా చెప్పాలి అని అంటే కెమెరా కొంచెం దూరం నుంచి దగ్గర నుంచి క్లోజప్ చేసి పెడితే ఎట్లా ఉంటుందంటే ఈడు ఈడు ఈడి ఫేస్ కోతి కొండ ముచ్చు కానీ వెనక్కి తిరిగి కూర్చుంటే దాని దాని వెనక సైడ్ ఉంటుంది కదా, అది ఆ రకంగా ఆ పళ్ళ సెట్టు అట్లాగా అనమాట. అలాంటి ఈడు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, pawankalyan గురించి వీడు మాట్లాడుతుంటాడు. ఒరే నువ్వు రప్పా రప్పా గారు అరవాల్సింది లప్పా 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 అని అరవాలి. ఎందుకంటే మన మన చరిత్ర ఏందో, మన అయ్యే చరిత్ర ఏందో, మన తాత పేరు చెప్పుకొని మనం ఎక్కడి నుంచి వచ్చామో తెలుసు కాబట్టి నువ్వు ఐసారి నుంచి అరవాల్సింది లప్పా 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 అని అని అరవాలి. ఎందుకంటే తొందరలో అబ్బా కొడుకులు ఇద్దరు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయే సమయం దగ్గరలోకే వచ్చింది. ఆ పేర్ని నాని చాలా తెలియకలవాడయ్యా. ఎందుకంటే మామూలుగా వైసీపీలో ఉన్నటువంటి నాయకులే కన్నింగాళ్ళు, తమ కింద ఉన్నటువంటి కార్యకర్తలను ఎవరినో ఒకరిని బలి చేసి వాళ్ళు రాజకీయంగా ఆర్థికంగా లబ్ధి పొందుతారు. కానీ పేర్ని నాని ఎంత తెలియగలడంటే ఎవరినో అయితే మళ్ళీ ఏదైనా ఇబ్బంది ఏమైతుందని చెప్పి వాళ్ళ భార్యని ఆమె చేత గూడెం లైసెన్స్ తీసుకున్నాడు. ప్రభుత్వ స్టోర్ బియ్యాన్ని స్టోరేజ్ చేయటం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి ఆ బియ్యాన్ని షిప్పులకి పంపించేసి కాకినాడ ద్వారా ఎక్స్పోర్ట్ చేసుకొని సొమ్ము చేసుకున్నాడు. అయితే మా ఎంత తెలియగలడంటే ఈ దొంగ బియ్యాన్ని నమ్ముకొని వచ్చిన డబ్బులతోటి ఎన్నికల్లో కొడుకు ప్రచారం కోసం ఖర్చు పెట్టుకున్నాడు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి పేర్ని నానిని మొన్న పిలిచాడంట. పిలిచి, అయ్యా పేర్ని నాని, మీ నాన్న పేరుతో ఒకసారి నువ్వు గెలిచావు, ఈసారి నీ యొక్క గ్రాఫ్ బాగలేదు, నీ గ్రాఫ్ బాగలేదు కాబట్టి ఈసారి టికెట్ నీ కొడుకు ఇస్తాను అన్నాడంట. ఇప్పుడు పేర్ని నాని తీవ్రంగా ఆలోచన చేశాడు. ఓ నా ఇంట్లోనే నా కొడుకు నాకు ప్రత్యర్థిగా తయారవుతున్నాడు కావాలా అని చెప్పేసి, సరే ఎట్లాగో రేషన్ బియ్యంలో భారీ ఇరుక్కుంది, ఇప్పుడు దొంగ పట్టాలని క్రియేట్ చేసి దాదాపుగా పదివేల పట్టాలను పంచారు. ఈ దొంగ పట్టాలలో అబ్బా కంటే కొడుకుని ఇన్వాల్వ్ చేసి పేర్ని కిట్టు గారి చేత ఈ పట్టాలు పంపిణీ చేశారు. ఇప్పుడు పెళ్ళాం జైలుకు పోయిద్ది, కొడుకు జైలుకు పోతాడు, కానీ తండ్రి మాత్రం సింపతి గేమ్ స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ రేపు రాబోయే ఎన్నికల్లో అక్రమంగా మొన్నే మొదలుపెట్టాడు, నా భార్యను తీసుకొచ్చి అరెస్ట్ చేయాల్సి వస్తే మేము పారిపోయాము, పదిహేను రోజులు తలదాచుకున్నాము, ఇంత నీచమైనటువంటి బతుకు బతికాము అని చెప్పేసి సింపతి డ్రామా స్టార్ట్ చేశాడు. ఈ దెబ్బ కొడుకుని కూడా లోపలేశారనుకో కొడుకుని కూడా లోపలేశారనుకో ఇక పెళ్ళాం కొడుకు ఇద్దరు జైల్లో ఉన్నారనుకో, నా భార్య నేను రాజకీయాలలో ఉన్నందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలు చాలా యాక్టివ్గా చేస్తున్నందుకు నా కొడుకుని నా భార్యని ఇద్దరిని కూడా జైల్లోకి వేశారు అని చెప్పేసి సింపతి డ్రామా మొదలు పెడతాడు. సింపతికి సింపతి గెయిన్ చేస్తాడు. ఎట్లాగో తన తన ఇంట్లో తయారైనటువంటి రాజకీయ ప్రత్యర్థిని కూడా తొక్కిపడేసి మన పేర్ని నాని పాలిటిక్స్లో మళ్ళీ కంటెక్ట్ చేసేటువంటి అవకాశాన్ని లభిస్తుంది. ఇప్పుడు ఈ తొర్రిపల్లోడు ఆ ఆ ప్లాన్ వేసి ఈ జాంబియా గారిని నిరికిస్తాడు. ఇప్పుడు ఈ జాంబియా గారు జైల్లోకి వెళ్ళిన తర్వాత పోలీసులు ఇంట్రాగేషన్ చేసేటప్పుడు, అరే ఎట్లా సంతకాలు పెట్టావురా, ఎంఆర్ఓ సంతకాలు ఒక సంతకానికి ఒక సంతకానికి అసలు సంబంధమే లేకుండా ఎలా పెట్టావురా అని అంటే పోలీసులకి సమాధానం రానప్పుడు పోలీసులు వాళ్ళకు ఉన్నటువంటి థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు అప్పుడు అరుస్తారనమాట మనోడు, లప్పా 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 అని స్టేషన్ అంతా వినపడేలాగా అరుస్తాడు. అందుకని చెప్పేసి ఈ ఈ కిట్టుకు నేను చెప్పేది ఏంటంటే, ఒరే నీ స్థాయికి రప్పా రప్పా కాదురా, లప్పా లప్పా అని నడవాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం చెబుతున్నా, నువ్వు ఈ టిక్ టాక్లోనో ఇన్స్టాగ్రామ్స్లోనో రీల్స్ చేసుకునేటువంటి నీలాంటి లబ్బే కానీ నిబ్బా కానీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి మచిలీపట్నం నియోజకవర్గానికి టికెట్ ఇచ్చాడు. మచిలీపట్నానికి టికెట్ ఇచ్చాడంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. మొన్న వీడు దండాలు పెట్టాడు, అసలు వీడు మొహం చూస్తేనే ఓట్లు వేయాలని కూడా వేయలేదు. అది దానికి తోడు వీడు ప్రచారంలో పాటు రేయింబగలు కష్టపడి అంత ఎండలో తిరిగేసరికి ఆ అది కాస్త కొండముచ్చుకు వెనక బ్యాక్ సైడ్ ఎట్లా తయారైపోయిందో ఆ రకంగా మొహం తయారై పళ్ళు బీక్కుపోయి నిజంగానే ముఖేష్ గారు కానీ క్యాన్సర్ చివరి స్టేజ్లో ఎలా ఉంటాడో ఆ రకంగా తయారైపోతాడు. ఈ ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళడంటే జనాలకు కూడా వాంతులు కొట్టేస్తుంటాయి. ఎందుకంటే పదివేల దొంగ పట్టాలు పంపిణీ చేశాడు, అబ్బా రేషన్ బియ్యం దొంగతనం చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇందులో పంచిపెట్టాడు. మరి కొత్తోడు, కుర్రోడు, యువకుడు అని దండాలు పెట్టి దశకాలు పెట్టినా అతని మీద ఆ మచిలీపట్నం కొల్లు రవీంద్ర గారికి దాదాపుగా నలభై వేల మెజార్టీ వచ్చిందంటే ఒకసారి ఆలోచించి చేసుకోవాలి. అబ్బా గొడుగుల్ని మచిలీపట్నంలో మీ బతుకేందో, మీ పరిస్థితి ఏందో ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. ఈ అసలు దీనికి వీళ్ళకి ఎంత మెజార్టీ రావడానికి కూడా ఇక్కడ మెయిన్ కారణం pawankalyan గారు ఒకరు ఉన్నారండి. ఎందుకంటే లెగిస్తే ఈ పేర్ని నాని, ఈ డ్రైవర్ నానిగాడు ప్రెస్ మీట్ పెట్టి pawankalyan గురించి మాట్లాడతాడు. pawankalyan గారి గురించి మాట్లాడి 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 అక్కడ ఉన్నటువంటి pawankalyan ఫ్యాన్స్, ముఖ్యంగా జనసేన వాళ్ళు బాగా ఆ వీడికి ఎట్లాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. కాబట్టి కర్రు కాల్చి బాగా వాత పెట్టారు కొడుక్కి. అంతేకాక మొన్న ఇలాగే ఎక్స్ట్రాలు మాట్లాడుతుంటే ఒకసారి ఇంటి మీదకి దాడికి వచ్చారు జనసేన కార్యకర్తలు. కానీ ఇప్పుడు వీడు వీడు ఈ మీడియా ముందుకు వచ్చి ఈ పిల్ల నిబ్బాగాడు మైక్ తీసుకొని రప్ప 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 ఆడిస్తాను, రప్ప రప్ప కాదురా లప్ప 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 అని అరిసే టైం దగ్గరలో ఉంటుంది. ఏది ఏమైనా ఇప్పటిదాకా రాజకీయాలన్నీ కూడా తన చుట్టూ ఉన్న వాళ్ళ మీద రాజకీయాలు చేశారు. కానీ ఫస్ట్ టైం పేర్ని నాని భార్య మీద కొడుకు మీద రాజకీయం చేసి సింపతి రాజకీయం ద్వారా మళ్ళీ మచిలీపట్నం పార్లమెంట్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మచిలీపట్నాన్ని హెడ్ క్వార్టర్ని కొట్టాలని ప్లాన్ వేస్తున్నాడు. అందుకని చెప్పేసి పాపం చూడు, తన రాజకీయ భవిష్యత్తు కోసం తల్లిని కొడుకుని బలి చేసినటువంటి ఏకైక వ్యక్తిగా చరిత్ర నిలిచిపోతాడు. ఇప్పుడు దాకా ఎవరు ఇప్పుడు దాకా ఎవరు పడితే వాళ్ళు సరే వాళ్ళ నాయకుడు అంటే తల్లికి ఎన్నుపోటు పొడిచినది వేరే పెట్టి, వీడు భార్యకి కొడుకు.